ప్రపంచంలో అతిపెద్ద, అత్యంత విశ్వ విశ్వసనీయమైన బంగారు వజ్రాభరణాల రిటైల్ చైన్లలో ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ ఎంతో ప్రత్యేకమైన కొత్త సేకరణ స్వర్ణాకృతి' డిజైన్స్ను ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ రాంప్రియ మాట్లాడుతూ, మలబార్లో అన్ని వేడుకలకు తగిన విధంగా ఆభ ఆభరణాలు లభిస్తాయని అన్నారు. అనంతరం ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైనవి, సన, సిరి మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా మలబార్ జ్యువెలరీలో ప్రపంచ స్థాయి జ్యువెలరీ లభిస్తుందని వారు తెలిపారు. స్వర్ణాకృతి' శ్రేణి ప్రారంభోత్సవం సందర్భంగా ఎంపీ ఆ, మలబార్ గ్రూప్ ఎం ఎంపీ చైర్మన్ ఎంపీ అహ్మద్ మాట్లాడుతూ, హస్తకళలో తయారు చేసిన ప్రతి స్వర్ణాకృతి' బంగారు ఆభరణంతో, అందంతో పాటు, వారసత్వాన్ని మరియు గాంభీర్యాన్ని వేడుకగా జరుపుకుంటామని తెలిపారు. ఆధునికతను ఆలింగనం చేసుకుంటూ సాంప్రదాయాన్ని మెచ్చే మహిళలకు సేకరణ ఈ ఒక నివాళి మా కస్టమర్లకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ పట్ల ఉన్న నమ్మకాన్ని నిలబెట్టడమే కాకుండా, నాణ్యత, పారదర్శకత మరియు విలువకు సంబంధించిన మా వాగ్దానాన్ని స్వర్ణాకృతి ప్రతిబింబిస్తుందని ఆయన తెలిపారు. ఈ ప్రదర్శనలో వజ్రాభరణాలు, బంగారం మరియు జాతి రత్నాభరణాలు ప్రదర్శిస్తాయని తెలిపారు. ఆ ఆభరణాలు అద్వితీయమైన కళా నైపుణ్యంతో కూడిన, అంతులేని హుందాతనంతో కూడిన నగిషీ చెక్కిన ప్రతి ఆభరణం తయారు చేసిన వారి అనుభవం ఇంకా కళాత్మకతకి ని- నిదర్శనంగా నిలుస్తూ ఈ షో ఈ షో యొక్క సందేశాన్ని బలపరుస్తాయని ఆయన అన్నారు. అనంతరం షోరూమ్ మేనేజర్ మాట్లాడుతూ, యా ఈ- ఈ స్వర్ణాకృతి ప్రత్యేక ప్రత్యేక ఆకర్షణగా మలబార్ గోల్డ్ డైమండ్ వారు బ్రాండ్ల సమాహారమని అన్నారు. మెయిన్ ధృవీకరించిన వజ్రాభరణాలు, వివాహం మరియు పార్టీల సంబరాల కోసం ఎరా అన్కట్ వజ్రాలతో పొదిగిన విశిష్ట శ్రేణి, ప్రెషియా జాతి రత్నాభరణాల సముదాయం, ఎథ్నిక్ హస్తకళ నైపుణ్యంతో తయారైన ఆభరణాలు, జోల్ అధునాతనమైన డిజైన్లలో తేలికపాటి ఆభరణాలు ఇష్టపడే మగువలను దోచుకుంటాయని తెలిపారు. డివైన్ భారతీయ ప్రాచీన సాంప్రదాయ వ్యక్తం చేసే ఆభరణాలు, ఇంకా చిన్నారుల కోసం స్టార్లెట్ పిల్లల ఆభరణాలు సమకూర్చారు. ఈ ప్రదర్శన గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడలో నవంబర్ ఇరవై నాలుగు వరకు కొనసాగుతుందని వారు తెలిపారు.
ఉన్నాయి. For every age group and every occasion తగ్గట్టు every piece every piece of jewellery ఉంది, and it's very incredible that all all this jewellery is actually handcrafted. Very proud to be very glad be part of this. Thank you, Malabar.
Good evening all of you. నా పేరు సతీష్. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ నుంచి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మనకు ప్రత్యేక ప్రత్యేకమైన జ్యువెలరీ ఒకటి లాంచ్ చేసాం. ఇది ఒక స్వర్ణకృతి కలెక్షన్.
స్వర్ణకృతి ఇది పూర్తిగా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే all jewellery has hand crafted fully ఒక మనం ఒక భారతీయ సంస్కృతి సమ్మేళనం అనేది ఒక కాన్సెప్ట్ ఒకటి తీసుకొని దాని నుంచి సేకరించబడి ఒక ఆర్ట్ ప్రతి జ్యువెలరీ ఒక డీటెయిలింగ్ డిజైన్ కింద రూపొందించబడి ఈ రోజు మీకోసం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ విజయవాడ వారు ప్రవేశపెడుతున్న ఒక ప్రాముఖ్యమైన ఒక డిజైన్ వెరైటీ ఇది ఒక మనకి fully hand crafted and antique జ్యువెలరీలో మాత్రమే ఇక్కడ మనకి తయారు చేయబడింది ఇది ఓన్లీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి ఒక ఓన్
పంతొమ్మిది వందల తొంభై మూడులో స్థాపించబడిన మలబార్ అండ్ గోల్డ్ డైమండ్స్ భారతదేశంలో వై వైవిధ్యభరితమైన ప్ర ప్రముఖ వ్యాపార సమ్మేళనం మలబార్ గ్రూప్ యొక్క ప్రధాన సంస్థ సిక్స్ పాయింట్ టూ బిలియన్ డాలర్ల వార్షిక టర్నోవర్తో ప్రపంచవ్యాప్తంగా ఆరవ అతిపెద్ద జ్యువెలరీ రిటైల్ స్థానం సంపాదించింది. అంతేకాకుండా ఆస్ట్రేలియా వంటి పదమూడు దేశాల్లో కార్యాలయాలు, డిజైన్ డిజైన్ కేంద్రాలు, హోల్సేల్ యూనిట్లు మరియు ఫ్యాక్టరీలతో పాటు మూడు వందల అరవై షోరూములతో బలమైన రిటైల్ నెట్వర్క్ విస్తరించింది. కస్టమర్లు తమకు ఇష్టమైన ఆభరణాలు ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా.